Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను స్వర్ణగిరి, తెలంగాణ తిరుపతి అనమాట. వెంకటేశ్వర స్వామి ఆలయము భువనగిరి దగ్గర అనమాట వచ్చాను. కమాన్ అయితే సూపర్గా ఉంది. మనకు కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ వచ్చేసి 20 రూపీస్ అండి. కార్ పార్కింగ్ 50 రూపీస్, పాదరక్షకాలకు 5 రూపీస్ అని చెప్పేసి అంటున్నారు. చూసారా, కమాన్ మాత్రం హైలైట్ అనమాట. లోపలికి వెళ్దాము, ఓకేనా?
పాదరక్షకాలు ఇక్కడ వదిలేసి వెళ్తున్నారు. ఇంకా లాకర్స్ సూపర్ ఉంది, చూస్తున్నారా అన్నమాట.
మనకు స్టార్టింగ్లో రాగానే ఎదురయ్యేది బ్రహ్మరథం. సూపర్గా ఉంది, మామూలుగా లేదు. చూస్తున్నారా, ఇంకా ముందుకైతే వెళ్దాం, హైలైట్గా ఉంటుంది. వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది.
మనకు ఎంట్రీలోనే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు అయితే సూపర్ గా నిర్మాణం చేశారు. సూపర్ అన్నమాట. చూడండి, ఇంకా ముందుకు వెళ్దాము. మనం అనుకున్నట్టుగానే లైటింగ్ స్టార్ట్ అయింది. మామూలుగా లేదు. వ్యూ కూడా హైలైట్.
చూస్తున్నారా, మనకి ఎంట్రీలోనే స్వామివారి పాదాలు ఉంటాయన్నమాట. పాదాలను దండం పెట్టుకొని ఇక్కడ మొక్కుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. వైకుంఠ ద్వారం ద్వారా లోపలికి వెళ్ళాలి, ఓకేనా?
సూపర్ హైలైట్. లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి 4 ఇంచులే ఉంటాయి ఒక్కొక్క స్టెప్స్ అని చెప్పేసి అంటున్నారు. సూపర్ గా ఉన్నాయి ఇంచులు, చిన్న చిన్నగా ఉన్నాయి స్టెప్స్. మనకు అసలు కాళ్ళు నొప్పులు పుట్టవు అనమాట. ఇది వచ్చేసి 10 మండపాలు ఉంటాయంట. ప్రతి మండపానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పేసి అంటున్నారు. జనాలు అయితే సూపర్ ఉంది. ఈ రోజే ఇలా ఉందంటే మామూలు రోజు 10 నుండి 20 వేల మంది, 30,000 మంది వరకు వస్తారని చెప్పేసి అంటున్నారు. ఇంకా మామూలు వీకెండ్ లో అయితే దాదాపు 1,00,000 మంది దాకా వస్తారని చెప్పేసి, 1,00,000 పైనే వస్తారని చెప్పేసి అంటున్నారు అనమాట. చూద్దాం, ముందుకు వెళ్దాము.
చూసారా, ఎంట్రీలో రాగానే మనకు సువర్ణగిరి బోర్డు అయితే కనిపిస్తుంది. సూపర్గా ఉందన్నమాట. పబ్లిక్ అయితే ఫుల్ రద్దీగా ఉన్నారు, మామూలుగా లేదు, హైలైట్ అనమాట. చాలా పబ్లిక్ అయితే హెవీగా ఉన్నారు. ముందుకు వెళ్దాం, మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను.
విజయస్తంభం, మన్నేపల్లి విజయస్తంభం కూడా చాలా హైట్ ఉంది. మనకు రాగానే రైట్ సైడ్ లో గరుడ స్వామి మండపం అయితే కనిపిస్తుంది అనమాట. సూపర్ బాగుంది గరుడ స్వామి మండపం, వండర్ఫుల్. పబ్లిక్ ఎక్కువ రద్దీగా ఉందన్నమాట.
ఇది వచ్చేసి తూర్పు మాడవీధి అంటున్నారు. మాడవీధి. ఓకే, దర్శనం టైమింగ్స్ అన్నమాట అవి. మాడవీధి. మనకు ఇక్కడ హైలైట్ ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ ఏంటంటే స్వామివారి విగ్రహం దగ్గరికి వెళ్దాము. ఆంజనేయ స్వామి విగ్రహము వండర్ఫుల్ అన్నమాట, మామూలుగా లేదు. 120 అడుగులు అంటున్నారు.
స్వర్ణగిరి టెంపుల్లో వన్ ఆఫ్ the best అనుకోవచ్చు అనమాట. ఏంటంటే హనుమంతుని 120 అడుగులు ఉంటుందని చెప్తున్నారు అనమాట. సూపర్గా ఉంది అసలు. మెటల్ ఏందో కానీ బెస్ట్, సూపర్గా ఉందన్నమాట.
కార్యసిద్ధి హనుమంతుడు అన్నమాట. మామూలుగా ఏదో కార్యసిద్ధి హనుమంతుడు. ఓకేనా, ముందుకు వెళ్దాము. కొబ్బరికాయ కొట్టరాదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇక్కడ జయగంట మండపానికి వెళ్దాము. హైలైట్ అసలు నిర్మాణం మాత్రం అద్భుతం అనమాట. జయగంట మండపము సూపర్గా ఉంది.
జయగంట మండపానికి వెళ్తున్నాము. జయగంట స్పెషాలిటీ ఏంటంటే ఒక్కసారి కనుక మనం కొడితే 2 నిమిషాల వరకు వైబ్రేషన్ ఉంటుందంట. గంట అయితే చాలా భయంకరంగా సౌండ్ వస్తుంది, సూపర్గా ఉంది. మన భారత్లో శ్రీరామ్ మందిర్ తర్వాత ఈ జయగంట సెకండ్ అన్నమాట. 1700 కేజీలు, 1.7 టన్స్ అన్నమాట. చాలా భారీగా ఉంటుంది.
ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన అసలు రథం పైన అయితే సూపర్ గా చేశారనమాట. ఇదైతే వన్ ఆఫ్ the best అనమాట. మన ఏకశిల హనుమంతుడు అనమాట. ఈ విగ్రహం హైలైట్ స్థాపన.
ఆలయ నిర్మాణము అల్టిమేట్ అద్భుతంగా ఉంది. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది. ఇదిగో నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అది కళ్యాణ మండపం అన్నమాట. అక్కడికి వెళ్దాము. ఆలయం చూస్తున్నారా, హైలైట్ బాగా అసలు సూపర్గా నిర్మాణం చేశారు. మనకు లైటింగ్స్ వచ్చినాయి, లైటింగ్ వేశారు. ఇక నైట్ వ్యూ అయితే ఈవినింగ్ టైం సూపర్గా ఉంటుంది. మొత్తం తిరిగి చూపిస్తాను చూడండి, ఎంజాయ్ చేయండి. సూపర్గా ఉంటుంది ఆలయము.
ఇంకా ముందుకు వెళ్దాము. ఇంకా ముందు కొన్ని దేవుళ్ళ ఆలయాలు ఉన్నాయన్నమాట.
గంట ఇక్కడ మనం ఆలయంలో తిరుగుతున్న ఆలయం సరౌండింగ్లో మొత్తం వినిపిస్తుంది అనమాట. ఇక్కడే కాదు, ఇక్కడ నుంచి 163 హైవే వరకు వినిపిస్తూ ఉంటుంది అనమాట. గంట వైబ్రేషన్, గంట సౌండ్ అయితే చాలా హెవీగా వస్తుందన్నమాట. సూపర్గా ఉంటుంది గంట. ఆంజనేయ స్వామి విగ్రహము సూపర్ అన్నమాట. ఇంకా ముందు సూపర్గా ఉంటుంది చూడండి. నేను మైక్ పెట్టుకున్నాను, మీకు వాయిస్ సరిగ్గా వినిపిస్తుందో లేదో, కొంచెం స్లోగా ఉంటుంది, ఎందుకంటే రద్దీ ఎక్కువ ఉందన్నమాట. సూపర్గా అసలు పబ్లిక్ మామూలుగా లేదు. చూస్తున్నారా, ముందు వెళ్దాం. ఇంకా హనుమంతుని ఆర్కిటెక్చర్ సూపర్ అన్నమాట. ఇంకా ముందుకు వెళ్దాం, సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట మందిరు. సరిగ్గా వినిపించకపోవచ్చు మీకు. ఇప్పుడు మనం వెళ్దాము జల నారాయణ స్వామి ఆలయానికి వెళ్దాం అనమాట. సూపర్గా ఉంటుంది కోనేరు. ఫస్ట్ ఫ్లోర్లో నుండి ఫస్ట్ చూద్దాము, తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం అనమాట. ఇక్కడ మనం వెళ్ళగానే స్టార్టింగ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో భూవరాహ స్వామి ఆలయం ఉందన్నమాట. అద్భుతం. స్వామివారే ఇక్కడ భూమి కేటాయించారని చెప్పేసి వరం ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. అటు సైడ్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఇది చేశారనమాట. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి కదా, లక్ష్మీ నరసింహస్వామి పర్మిషన్ తీసుకొనే ఇక్కడ నిర్మాణం చేశారని చెప్పేసి అంటున్నారనమాట. పర్మిషన్ అంటే స్వామివారు ఆజ్ఞ వల్లనే ఈ నిర్మాణం చేయడానికి సాధ్యమైందని చెప్తున్నారనమాట. మధ్యలో వచ్చేసి దీపారాధనకి సూపర్గా నిర్మాణం చేశారు. మన దీపాంతాలు పెట్టుకోవడానికి దాదాపు 100 పైనే దీపాంతాలు పెట్టుకోవచ్చు అన్నమాట. దీపాలు వెలిగించి ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు పెట్టుకోవడానికి అని చెప్పేసి చాలా పెద్ద పోల్ మాదిరిగా ఇది చేశారనమాట. సూపర్గా ఉంది. వెళ్దాం ముందుకు, మొత్తం ఆలయం మొత్తం తిరిగి చూపిస్తాను, మిస్ అవ్వకండి. సూపర్ హైలైట్గా ఉంటుందన్నమాట నైట్ వ్యూ.
ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ చూస్తున్నారా, మొత్తం ఫుల్ రద్దీగా ఉందన్నమాట. సైడ్ వ్యూ స్వామివారి ఆలయము, లోపలికి వెళ్దాము. మామూలుగా ఉండదు, భలే ఉందన్నమాట, వండర్ఫుల్ గా ఉంది.
ఇప్పుడు మనము జలనారాయణ స్వామి ఆలయానికి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి, నాలుగు వైపులా సూపర్గా నిర్మాణం అయితే చేశారు. హైలైట్ అనమాట. లైటింగ్ పడింది, సూపర్గా ఉంది. వెళ్దాం ఇంకా ముందు. మొత్తం పైన పై ఫ్లోర్ మొత్తం తిరిగి చూసిన తర్వాత కిందికి వెళ్దాం అనమాట. కోనేరు దగ్గరికి వెళ్దాం, స్వామివారిని చూపిస్తాం.
చూస్తున్నారా, వండర్ఫుల్, సూపర్ సూపర్ గా ఉంది. ఇలాగనమాట, మామూలుగా లేదు. వెళ్దాం అయితే ముందుకు. అద్భుతంగా ఉంది, సూపర్ చూస్తున్నారు.
చూస్తున్నారా ఫ్రెండ్స్ వ్యూ ఎలాగా ఉందో? వావ్, సూపర్ వండర్ఫుల్గా ఉందన్నమాట. మామూలుగా లేదు, చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. స్వామివారు జలనారాయణ స్వామివారు చూస్తున్నారా, కోనేరులో వాటర్, సెంటర్లో స్వామివారు, పైన ఆ పొజిషన్ ఏంటంటే పైన సూర్యుడిని చూస్తున్న పొజిషన్ అన్నమాట. సూర్యుని చూస్తూ ఉంటాడంట. సూపర్.
చూడండి, నాలుగు వైపులా మెట్లు స్టెప్స్ సూపర్గా ఉన్నాయన్నమాట. మధ్యలో స్వామివారి సర్పం పైన పడుకున్నట్టు సూపర్గా ఉందన్నమాట. 80 టన్నుల స్టోన్ అనమాట. ఆ స్టోన్ కింద 80 టన్నులు అంట. స్వామివారి విగ్రహం 25 టన్నులు అని చెప్పేసి అంటున్నారు. చూడండి, సూపర్గా ఉంది వ్యూ.
మామూలుగా లేదు, వండర్ఫుల్. దేవాలయ నిర్మాణం ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా చాలా హైలైట్ అన్నమాట. నెక్స్ట్ మనం చూస్తారుగా నిర్మాణం వండర్ఫుల్, సూపర్ గా ఉంది. ఒక గంట ముందు వస్తే బాగుండేది. ఇంకా డే వ్యూ కన్నా నైట్ వ్యూ హైలైట్ అనమాట. నైటే సూపర్ గా ఉంది వ్యూ, వండర్ఫుల్, సూపర్ గా ఉంది, సూపర్ అనమాట.
చాలా గోల గోలగా ఉంది. యాక్చువల్గా ఏంటంటే నాలుగు వైపుల నుండి నాలుగు వ్యూలు సూపర్గా చూపిస్తున్నాను అనమాట. నాలుగు వైపులా చూపిస్తున్నాను. చూస్తున్నారా, కోనేరుకు 4 సైడ్స్ ఆలయాలు సూపర్. ఇటు అన్ని వైపులా చూపించాను కదా, చూడండి. దీపాంతల మాదిరిగా దీపారాధన చేయడానికి సూపర్గా నిర్మించారు. ఇప్పుడు కిందికి కోనేరు దగ్గరికి వెళ్దామండి. చూశారుగా, అటు మనం వెళ్ళేటప్పుడు భూ వరాహస్వామి ఆలయం నుండి వెళ్ళామన్నమాట. అంటే జలనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు అటు భూ వరాహస్వామి, ఇటు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి మనం ఎంట్రీ అవ్వాలన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళొచ్చాం మనం, కింది కోనేరు దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము లోపలికి అన్నమాట. లోపల కోనేరు దగ్గరికి వెళ్దాము. చెప్పాను కదా మీకు, వెళ్దాము. వ్యూ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి.
మనం పైన చూసాం కదా, పైన చూసాము. ఇప్పుడు కిందికి వెళ్దాం. కింది నుండి అసలు ఇంకా ఇంకో లెవెల్లో ఉంటది, సూపర్ గా ఉంటది అనమాట. నెక్స్ట్ లెవెల్ వీడియో హైలైట్. భక్తులు అయితే మామూలుగా వస్తలేరు. ఇప్పుడు మనకు మార్చిలోనే ప్రాణ ప్రతిష్ఠ చేశారు కాబట్టి హైలైట్ అన్నమాట. సూపర్. ఇక్కడ మనం పైనుండి వెళ్ళాం ఇప్పుడు దాకా, కింద నుండి చూస్తున్నాం అనమాట. చూస్తున్నారా, నాలుగు వైపులా చూద్దాము. వండర్ఫుల్, వండర్ఫుల్, హైలైట్ అనమాట. ఇక్కడైతే ఫోర్ సైడ్స్ నుండి చూద్దాము, మామూలుగా లేదు. వెళ్దాం ఇక్కడ నుండి.
నాలుగు వైపులా సేమ్ వ్యూలో సేమ్ ఆలయాలు ఉన్నాయన్నమాట స్వామివారికి. కోనేరు కిందికి వచ్చామండి మనం. చూస్తున్నారా స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను నేను మీకు జలనారాయణ స్వామివారిని. ఇలాంటి విగ్రహము అంటే ప్రపంచంలో రెండో విగ్రహం అని చెప్పేసి జలనారాయణ స్వామి విగ్రహం రెండో విగ్రహం అని చెప్పేసి అంటున్నారు. ఒకటి నేపాల్లో ఉందంట, సెకండ్ వన్ రెండోది వచ్చేసి మన దగ్గర సువర్ణగిరిలో రెండో విగ్రహం అనమాట, జలనారాయణ స్వామి విగ్రహం. సూపర్ అనమాట. బ్లాక్ స్టోను హైలైట్, అది మామూలుగా ఉండదు, తరతరాలుగా ఇలాగే ఉంటుంది, సేమ్ మారకుండా.
వ్యూ హైలైట్ సూపర్ గా ఉంది, మామూలుగా లేదు. ఆలయ నిర్మాణం అయితే అద్భుతం అనమాట, మామూలుగా లేదు. సూపర్ వండర్ఫుల్, ఇల్లు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది అనమాట.
పై ఫ్లోర్ నుండి మళ్ళీ కిందికి కోనేరు దగ్గర ఫస్ట్ ఫ్లోర్ కిందికి వచ్చేసి మొత్తం నాలుగు వైపు నుండి చూపించాను నేను. బాగుంది వ్యూ, సూపర్గా ఉంది. ఇంకా బయటకైతే వెళ్దాము.
సూపర్ అనమాట. చూస్తున్నారా సూపర్, ఓ చాలా పెద్దగా ఉంది, సూపర్. వాటర్ షేడింగ్ కలర్ఫుల్ గా వస్తుంది. ఇంకా వాళ్ళు లైటింగ్ స్టార్ట్ చేయలేదు, లైటింగ్ వస్తే కనుక సూపర్ గా ఉంటది. ఇక్కడ ఎలా లేదని చెప్పేసి అంటున్నారు అనమాట. లోపలికి చూద్దాము, వెళ్దాం ఇంకా ముందుకి. వండర్ఫుల్ వ్యూ అనమాట. ఇక్కడ చూసినా సూపర్ గా ఉంది లైటింగ్ అంతా హైలైట్ అనమాట, మామూలుగా లేదు, సూపర్. బ్యాక్ సైడ్ వచ్చాను నేను, బ్యాక్ సైడ్ కూడా వండర్ఫుల్ గా ఉంది. వెళ్దాము కొంచెం ముందుకు వెళ్దాము. ఇక్కడ వచ్చేసి బ్యాక్ వ్యూ అన్నమాట. బ్యాక్ వ్యూ సూపర్ గా ఉంది. వెళ్దాం, వండర్ఫుల్ అన్నమాట. కింద ఎండలో కాళ్ళు గిన్న కాలకుండా ఉండడానికి మ్యాట్ అయితే హైలైట్ అన్నమాట. మ్యాట్ అరేంజ్మెంట్ సూపర్. చూద్దాం, చాలా హైట్ లో కట్టారు స్వామివారి ఆలయం, చాలా హైట్ లో కట్టారు అనమాట. చూస్తున్నారు, మనం బ్యాక్ వ్యూ లో ఉన్నాం అనమాట. బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ వచ్చేసి గోవులను అయితే సూపర్ గా ఇది చేశారు. చూద్దాము.
సూపర్ సూపర్ అన్నమాట. ఈ అమ్మవారి సన్నిధి అనమాట. ఓకేనా, సూపర్. మామూలుగా దర్శించు. ఇది వచ్చేసి కళ్యాణ మండపం అనమాట. కళ్యాణ మండపం ఇంకా ఓపెనింగ్ అవ్వలేదని చెప్పేసి అంటున్నారు. కళ్యాణ మండపం ఏంటంటే కింద అన్నదాన కార్యక్రమం ఉంటుంది, పైన రూమ్స్ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా, సూపర్. లోపల ఫోన్స్ ఎలా చేస్తే బాగుండేది, బట్ ఏం చేస్తాం. కళ్యాణ మండపం వెళ్దాం ఇంకా ముందుకి. కళ్యాణ మండపం అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నారా, కళ్యాణ మండపం చాలా పెద్దగా ఉంది. గుడికి నాలుగు వైపులా మనం తిరిగాము. కళ్యాణ మండపం ద్వారం మాత్రం చాలా హైలైట్, చాలా బాగుందన్నమాట. సేమ్ బాగా కట్టారు, 4 సైడ్స్ 4 ద్వారాలు, సూపర్ హైలైట్ అన్నమాట. సైడ్ మనం సౌత్ వ్యూ ఉందన్నమాట. ఇటు సైడ్ ఇదంతా పైన పార్కింగ్ ఉంది. పైన ఏపీ పార్కింగ్ అనుకుంటా, మొత్తం పైన పార్కింగ్ అన్నమాట. సూపర్ నైట్ వ్యూ హైలైట్ ఉంది. మొత్తం బండ్లు అయితే బండ్లే బండ్లు, మామూలు లేవు. సూపర్ అన్నమాట. లోపల ఎంట్రీ రెస్ట్రిక్టెడ్ అనేది రాస్తుంది అనమాట. వెళ్దాం ఇంకా ముందుకు వెళ్దాము, ఓకేనా. వర్క్ నడుస్తుంది ఇక్కడ. ఇది కళ్యాణ మండపం అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ వచ్చేసి గ్రౌండ్ ఇది సూపర్ అన్నమాట. నెక్స్ట్ ఏంటనేది ఇదంతా పార్క్ తయారు చేస్తారేమో, ఇది ఎంత పార్క్ అనుకుంటున్నా, ఎంత బాగుంది చేస్తున్నారు అనమాట. అదే పార్క్ చేస్తారేమో. ఇంకా చాలా పెద్దగా ఉంది గ్రౌండ్. చూద్దాం, కొంచెం పెద్దవాళ్ళు అలా ఉంటే కనుక ఇక్కడ పార్కింగ్, పెయిడ్ పార్కింగ్, ఎక్కడైనా పెయిడ్ పార్కింగ్ కింద పైన అంతా. ఓకే, ముందుకు వెళ్దాము. అటువైపు ఇటువైపు మరియు కింది వైపు అన్నమాట. అసలు పార్కింగ్ అయితే చాలా స్పేస్ ఇచ్చారు ఇక్కడ. ఎందుకంటే చూస్తున్నారా, పార్కింగ్ కి చాలా స్పేస్ ఇచ్చారు. చూడండి, ఎంత పార్కింగ్ చూస్తున్నారా, హైలైట్ అనమాట. నైట్ సూపర్ గా ఉంది. మామూలుగా లేదు. కిక్కిరిసిపోయారు. 1000 రూపీస్ కి డైరెక్ట్ అనమాట. దివ్య దర్శనం ఉంటుంది, 50-100 రూపాయల దర్శనం కూడా ఉంటుంది. దర్శనం అనమాట. నో సెల్ ఫోన్స్ లో అప్పుడు టీ పెట్టి ఇలా ఉన్నారనమాట. చూస్తున్నారా, దర్శనానికి జనాలు ఎలా కూర్చుపోయారు. దయచేసి ఫోన్ కౌంటర్ వద్దనే డిపాజిట్ చేసి వెళ్ళాలని చెప్పేసి ఆయన అంటున్నారు అనమాట. టికెట్ ఇంకా అర్చనకు వచ్చేసి 50 రూపాయలు అంటున్నారు అనమాట. రద్దీ రద్దీగా ఉంది. వెళ్దాము, మామూలుగా లేదు రద్దీ. ఇక్కడ చూసిన మామూలుగా లేదు పబ్లిక్. ఇక్కడ ఇరుక్కుపోయినాం మనం దర్శనానికి అన్నమాట. చూస్తున్నారా, రద్దీ బాగా ఉంది, మామూలుగా లేదు, రద్దీ రద్దీ ఉందన్నమాట. సూపర్, గోల గోలగా ఉంది. మనమైతే ఆలయ దర్శనం చేసుకున్నాము, బయలుదేరుతున్నాము. ఓకేనా?
కోనేరు దగ్గర, కోనేరు ఎంట్రన్స్ దగ్గర
మన పబ్లిక్ చాలా ఎక్కువ ఉన్నారు మంగళవారం నాడు. మంగళవారం రోజు చాలా ఎక్కువ ఉన్నారు అన్నమాట పబ్లిక్. Super super super. మామూలుగా లేదురా అయ్యా, సూపర్ వండర్ఫుల్ గా ఉందన్నమాట. వామ్మో, హైలైట్ గా ఉంది. సరే
నైట్ కదా, లైటింగ్ అయితే లైటింగ్ అలంకరణ సూపర్గా చేశారు ఆలయానికి, మామూలుగా లేదు చూడండి.
సూపర్ ఉంది చూసారా గార్డెన్, మామూలుగా లేదు గార్డెన్.
మంచిది. కళ్ళు మంచిగా, కళ్ళు.
ఇంకా ఆలయ నిర్మాణం ఇంకా వర్క్ నడుస్తుంది, ఇంకా చాలా వర్క్ పెండింగ్ ఉందనుకుంటున్నా. చాలా వరకు అయితే వర్క్ చాలా పెండింగ్ ఉంది. మెటల్ ఏందో అసలు మెటల్ ఏందో కానీ సూపర్ అన్నమాట, హైలైట్. చాలా కాస్ట్లీ మెటీరియల్ ఇది. ఎక్కడైనా చూస్తాను నేను, చూసినప్పుడు ఏంటంటే ఈ స్టోన్ బ్లాక్ స్టోన్ కదా, ఎక్కువ వరకు నిర్మాణాలు.
ఎక్కువ ఈ నిర్మాణాలు ఏంటంటే ఈ బ్లాక్ స్టోన్ ఉంది కదా, ఈ మెటల్ తోనే నిర్మాణాలు చేస్తూ ఉంటారు. అది ఏంటంటే చాలా కాస్ట్లీ అనమాట. ఎక్కడ నిర్మాణాలు అంటే దేవాలయాలు ఎక్కువ వరకు ఈ మెటల్ తోనే ఇది చేస్తూ ఉంటారు. చూస్తున్నారుగా మొత్తం ఓవరాల్ దేవాలయం మొత్తం చూపించాను, మామూలుగా లేదు, సూపర్ అన్నమాట. ఎంట్రన్స్ అంటే హైలైట్ రేంజ్ లో ఉంది ఎంట్రన్స్. ఎంట్రన్స్ అయితే హైలైట్ మామూలుగా లేదు, సూపర్ గా ఉందన్నమాట. చాలాసేపు అయింది మనం వచ్చి. ఓకేనా, ఓకే బాయ్ ఫ్రెండ్స్. చీకటి అయిపోయింది, వెళ్దాం. రైట్
జలప్రసాదం అండి, చూస్తున్నారా? మనం ఎంట్రీలోనే స్టార్టింగ్ రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కాళ్ళు అక్కడ కడుక్కొని పైకి వెళ్ళాలన్నమాట. ఓకేనా, నేను లాస్ట్లో తీశాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం తిరిగి చూపించాను మీకు. సూపర్గా ఉంది వీడియో మాత్రం హైలైట్గా ఉంటుంది. మీకు నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకటి ఏంటంటే మెయిన్ గర్భగుడిలోకి మనకు ఫోన్ not allowed అనమాట. అదొకటే, ఇంకేం లేదండి. ఎందుకంటే ఫోన్ కెమెరాస్ ఎవరికి not allowed అనమాట, లోపలికి not allow చేయరనమాట. ఇప్పుడు మనం వచ్చాము, బ్రహ్మరథం దగ్గర ఉన్నామండి. ఇంకా వెళ్దాము. ముందు పార్కింగ్, మన వెహికల్ అక్కడ పార్కింగ్లో ఉంది, అక్కడ నుంచి తీసుకొని వెళ్దాము. లాస్ట్గా మీకు ఒకటి ఏంటంటే నైట్ వ్యూ కదా, స్వర్ణగిరి టెంపుల్ కమాన్ ఉంది కదా, నైట్ వ్యూలో సూపర్గా ఉంటుందని చెప్పేసి అంటున్నారనమాట. అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత లాస్ట్లో అదొక చూపించేసి ఇంకా ఓకే మనం బయలుదేరి. పాదరక్షకాలకు ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడ పడితే అక్కడ కౌంటర్లు అయితే ఉన్నాయి, 5 రూపీస్కి అనమాట. ఓకేనా
ఫ్రెండ్స్, మనమైతే చాలాసేపు అయింది వచ్చాము. మొత్తం వీడియో మొత్తం మీకు ఆలయం మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను, సూపర్గా ఉంది. ఈ రోజు అయితే మంగళవారం చాలా రద్దీ అయితే ఉందన్నమాట. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వెహికల్స్ చూస్తున్నారుగా, వస్తున్న వెహికల్స్ అన్ని జామ్, అన్ని అటు సైడ్ ఇటు సైడ్ వెహికల్స్ అన్ని జామ్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. వెళ్దాము. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి, ఎందుకంటే ఎక్కడికైనా మనం హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చారంటే ఎంతో కొంత కష్టపడ్డట్టే కదా. 100% సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్ మీకు చేస్తాను. మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ కానీ, సిటీలో ఉన్న కొన్ని కొన్ని. ఇంకా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియో చూడగానే లైక్ అయితే కొట్టండి. ఓకేనా, ఉంటా మరో మంచి వీడియోతో. బాయ్.
నైట్ వ్యూ అనమాట, సూపర్, మామూలుగా లేదు, సూపర్గా ఉంది.